సంక్రాంతి పండుగను పెద్దల పండుగగా భావించి పూర్వీకుల సమాధులను దర్శించుకునే సంప్రదాయం ఉన్న నేపథ్యంలో రేణిగుంట పట్టణంలో వేణుగోపాలపురం హిందూ శ్మశాన వాటికలో మంగళవారం ప్రత్యేక పరిశుభ్రత కార్యక్రమాన్ని చేపట్టారు. ఎమ్మెల్యే ఆదేశాల మేరకు మంగళవారం పంచాయతీ ఈవో రమేష్, టీడీపీ నాయకులు ఆధ్వర్యంలో జేసీబీ సహాయంతో విస్తృత స్థాయిలో శుభ్రత పనులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు మహబూబ్ బాషా, రేణిగుంట ఈవో రమేష్, కొరియర్ రవి, టీడీపీ నాయకులు జయ, కార్యకర్తలు, పారిశుద్ధ్య సిబ్బంది పాల్గొన్నారు.